హాయ్ అండి. ఈ మిక్సీ గిన్నె రెండు మూడు నెలలు అవుతుందేమో పక్కకు పెట్టి వాడకుండా, ఒకటే మిక్సీ గిన్నె వాడుకుంటున్నా. ఇదిలేమో కొంచెమే చేయాలి కదా ఏది చేసినా. ఇవాళ రుబ్బుదాం అనేసి తీస్తే ఇంత టైట్ అయిపోయింది. నేనేదో ట్రై చేద్దాం ఇప్పేసి అని తీసిన, కానీ నా వల్ల కావట్లేదు. ఇంకా మా వాడు ఉన్నాడు కదా, మా ఓనైతే పండుకున్నాను మరి లేపుకొచ్చి కూర్చోపెట్టిన, నిద్ర మబ్బుల్నే ఉన్నాడు వాడు. ఇంకా నట్లయితే ఇప్పినాం, యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ అంతా తీసేసుకున్నాం. కానీ ఆ పై ఒక్క నట్టు కిందిది తిరిగేది ఉంటుంది కదా, అది వస్తలేదు. నట్టు ఉందేమో అని తిప్పుతున్నాం తిప్పుతున్నాం కానీ మాకు రా. మళ్ళీ మా వాడు ఇంకొక వీడియో చూసిండు, ఇట్లా కొడితే వస్తుంది అనేసి. ఇంకా లాస్ట్కి ఇంకా స్క్రూ డ్రైవర్ తెచ్చి కొట్టంగా ఇద్దరం పట్టుకొని తిప్పలు పడైతే దాన్ని తీసినాం. ఇంకా లోపడైతే కొంచెం అంత నల్ల నల్లగా ఇంకా మొత్తం జంగొచ్చిందో తెలియదు, ఇంకా మనం వాడుతున్నది మురికి పట్టుకొని అట్లా అయిపోయిందో తెలియదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి.